మా సబ్సిడీలు అట్లానే రైతులకు కావాల్సినవి వస్తున్నాయి అంటే మీరు ఇచ్చిన దానికన్నా ఈ ప్రభుత్వం బాగా ఇస్తుందని చెప్పింది ఆవిడ. సో అందరూ కూడా అదే అనుకోవాలి, ఎందుకంటే జనం కూడా సంఖ్య తగ్గిపోయారు ఆయనకున్న బలం అంతా కూడా. మరి డిసప్పాయింట్మెంట్ ఎవరంటారా జగన్ రెడ్డి గారు?
తప్పకుండా అండి. డిసప్పాయింట్ కాదండి. ఆ పార్టీకి ఇప్పుడు తాళం వేసుకొని మూటాముల్ల సర్దుకొని లండన్ పోవాల్సిన పరిస్థితి వచ్చింది. అతని తోపాటున సొంత అమ్మ కానీ, చెల్లె కానీ, విజయ్ సాయిరెడ్డి కానీ, లేకుంటే ఇప్పుడు సజ్జల గారు కానీ, ఇంకెవరు కానీ ఇప్పుడు కొత్తగా విడదల రజని మీద కేసు అవుతుంది. ఇప్పుడు అంతకుముందు వల్లభనేని వంశీ గారి మీద అయింది.
పోసాని
ఇప్పుడు రేపో మాపో కొడాలి నాని మీద అవుతుంది. ఇప్పుడు చాలా మంది పోసాని గారి మీద కానీ అనేక మంది వ్యక్తుల మీద కేసులు అవుతున్నాయి. ఆ పార్టీ జెండా ఎత్తేయడం అయిపోయింది. ఈ ఒక జెండా ఎత్తడమే మిగిలింది. ఆల్రెడీ ఇప్పుడు మొన్న చూసినాను, ఆ పార్టీ నుండి ఒకరు రాజీనామా చేసినట్టుగా కూడా చూశాను. మన
బాలినేని గారు రాజీనామా చేశారు.
అవును, అది చాలా పార్టీని మూసుకునే పరిస్థితి వరకు కూడా వస్తుంది. చాలా మంది ఉన్న సభ్యులను కాపాడుకుంటే అదే ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ఆ మహిళ అన్నది ఏంటంటే ఆ గత ప్రభుత్వంలో కంటే ఈ ప్రభుత్వంలో మెరుగ్గా అనిపిస్తుంది పరిపాలన అన్నది. సో ఒక అన్నం ఉడికిందా లేదా అనేది ఒక మెతుకుని బట్టి చెప్పచ్చు. అదేవిధంగా ఆ మహిళనే ఒక ఉదాహరణగా, ఒక చెంపపెట్టుగా భావించి ఇప్పటికైనా గతంలో కష్టపడిన నాయకులందరినీ తిరిగి కూడగట్టుకొని మళ్ళీ వాళ్లకు న్యాయం చేస్తానని భరోసా ఒక ఇచ్చి భరోసా కల్పించి మళ్ళీ తిరిగి కనుక ప్రజల్లో మళ్ళీ పాదయాత్ర చేసే ఉంటే కనుక మళ్ళీ జగన్ గారికి కొంతవరకు స్పేస్ ఇచ్చే అవకాశం ఉంది.
అంటే ఈ సీఎం అవ్వకముందు కూడా ఆయన ఇట్లానే తిరిగాడు, మిర్చి యార్డులకు కానీ పొలాల దగ్గరికి కానీ తిరిగి అలా గెలుచుకోవడానికి జనాల హృదయాలు గెలుచుకుని గెలిచాడు. మరి ఈసారి అదే స్ట్రాటజీ వర్కౌట్ అవుద్ది అంటారా?
అదే విషయం చెప్తున్నామండి. ఏమిటంటే అదే స్టాటస్ వర్కౌట్ అయిద్దా లేదంటే గతంలో తిరిగి అన్ని చేశాడు, మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత అతని కోసం తిరిగిన కష్టపడ్డ నాయకులను ఎవరిని కూడా గుర్తించలేదు. ఇప్పుడు గతంలో మనం చూసినట్టయితే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పాపం ఆయనే రాజీనామా గారి నుండి ప్రతిసారి జగన్ గారు వెంట అనుకుంటేనే అది చేశాడు. కానీ ఇప్పుడు మంత్రి పదవులు అన్నీ ఎవరికి వచ్చాయి? విడదల రజని గారు కానీ, ఇంకొకరికి కానీ, ఇంకొకరికి కానీ, కొడాలి నాని గారు కానీ, వాళ్ళ మొత్తం వీళ్ళంతా వీళ్ళే టీడీపీ నాయకులే. రోజా గారు కానీ మొత్తం టీడీపీ నాయకులు కొనేసి వాళ్ళకే మంత్రి పదవులు ఇచ్చారు. కష్టపడ్డ వాళ్ళ కోసం ఎవరికి ఏమి ఇవ్వలే, షర్మిలమ్మకి ఏమి ఇవ్వలే, విజయమ్మకి ఏమి ఇవ్వలే, ఎవరికి ఏమి ఇవ్వలే, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అనేక మందికి కూడా ఎవరికి ఏమి ఇవ్వలే. సో అందుకే కష్టపడ్డ నాయకులకు ఫలితం అక్కడ దక్కలేదు కాబట్టే ఈరోజు
అంటే నమ్మకస్తుడు విజయసాయి రెడ్డి కూడా బయటకు వచ్చేసారు పార్టీలో నుంచి.
అతను కూడా చెప్పడం జరిగింది. అదే 100 సార్లు కూడా అతను కూడా జగన్ గారికి చెప్పడం జరిగింది. జగన్ గారు గతంలో ఉన్నట్లేరు, ఇప్పుడు కొంతమంది అల్లరి మూక చేరింది, వాళ్ళు చెప్పినట్టుగానే జగన్ గారు వింటున్నారు. టీడీపీ నాయకులు మొత్తం ఆయనను డైవర్ట్గా చేస్తున్నారు, అతనితో ఒక బాలాట బంతాట ఆడుకుంటున్నారు అటు ఇటు.
సో అది మానేస్తే బాగుంటుందని అతను కూడా చెప్పడం జరిగింది. సో అతనితో చిన్నప్పటి నుంచి ఉన్న వ్యక్తి చెప్పిండంటే ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఏంటంటే ఇప్పటికైనా అతని కోసం కష్టపడ్డ నాయకులకు గుర్తింపిస్తే మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం కూడా ఉంది.
అవును.
చూశారు, అక్కడ పలకరించారు, బాగుంది.
అవును.
సో మళ్ళీ ఏదో ప్రజలకు మంచి చేస్తున్నట్టే ఉంటుంది అవి చూస్తే కూడా.
అవును.
అయితే మరి ఒక ఆమెను అడగ్గా ఒక మంచి చిక్కు ఎదురైంది, అంటే దాని ఏమంటారు అంటే ఒక ఇది ఎదురైంది అనుకోవచ్చు, చుక్క.
అవునవును. అవునవును.
ఏం క్వశ్చన్ అడిగాడంటే అమ్మ సబ్సిడీలు రైతులకు బాగా వస్తున్నాయని అడిగితే ఆ రైతు పని చేసుకునే ఆవిడ చెప్పింది అనమాట, మీ ప్రభుత్వంలో కంటే బాగా ఇస్తున్నారండి, పరిపాలన కూడా బాగుందని చెప్పింది.
హ్మ్. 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 అవును.
మరి అదే అది తన ఊర్లోనే ఆ మాట అంటే అసలు మామూలుగానే సీఎం ఎమ్మెల్యే అయిపోయాడు.
హ్మ్. అవును.
మరి ఎమ్మెల్యే వాళ్ళ ఊర్లో అదే మాట ఎదురైతే ఎలా ఫీల్ అవుతాడు? అసలు ఫీల్ అవడు ఆయన మొహమ్మద్ చెప్తే.
ఇప్పుడు ఆయనకి సిగ్గు లేదండి వాస్తవంగా. ఎందుకంటే ఆయనకి అధికారం ఉన్నప్పుడు అతను అధికారం అసలు అవగాహన లేని అధికారి. అసలు ఎటువంటి అవగాహన లేదు పరిపాలన మీద. ఇది మన వాళ్ళు ఊహించి గెలిపించారు అతన్ని. ఒక యువకుడు, యువరక్తం, రాజశేఖర రెడ్డి బిడ్డ, ఇతను నిబద్ధతతో పనిచేస్తారనే ఆలోచనతో గెలిపించినట్టు మాట వాస్తవమే. కానీ ఈయన ఏం చేశాడంటే, ఇది పరిపాలన ఇలా కాదని చెప్పేసి సంక్షేమం వైపు వెళ్ళిపోయి మొత్తం అభివృద్ధిని సర్వనాశనం చేసేసాడు. సర్వనాశనం చేసేసి అవగాహన లేని పరిపాలన అంటే అదే. ఇప్పుడు సీనియారిటీ లేకపోతే ఇలాగే జరుగుతుంది అనమాట. ఇప్పుడు అది కూడా సంక్షేమాలు కూడా చాలా దోపిడీ జరిగిన సంక్షేమాలు. అరగనోడికి ఇచ్చాడు, అవసరం ఉన్నవాడికి వచ్చాడు, అవసరం లేనివాడికి ఇచ్చేసి డబ్బునంతా ఆ దూరంగా దుబారా చేసేసాడు. దుబారా చేసేసి ఓట్లు కొనేసుకుంటున్నాను నేను, నన్ను 30 సంవత్సరాలు ఎవడో కదపలేడు అనుకున్నాడు. కానీ యువత ఎదురు చూస్తూ ఉంటుంది. యువత దేనికోసం చూస్తుంది? భవిష్యత్తు కోసం చూస్తుంది. భవిష్యత్తు ఎలా కావాలని కోరుకుంటుంది? మనకు ఉద్యోగం కావాలి, నేను పెళ్లి చేసుకోవాలి, పిల్లా పాపలతో హాయిగా బతకాలి అనే ఆలోచనతో ఎదురు చూస్తున్నటువంటి యువతని గొడ్డలు పెట్టిలాగా ఇతను సర్వనాశనం చేసేసాడు.
ఆమె గంజాయికి అలవాటు చేయడం, ఇతర ఇతర అలవాటు,
గంజాయికి అలవాటు పడిపోవడం, అక్కడ కొంతమంది అమ్మో ఏదో రకంగా బతకాలరా బాబు, చెట్టు పుట్టే అటు మద్రాస్కి, అటు బెంగళూరుకి, ఇటు హైదరాబాద్ పారిపోయి వచ్చేసారు. ఇంకా అక్కడే ఉన్నటువంటి కొంత యువత అంటే ఇక ఏమీ చేయలేని పరిస్థితిలో తాగుడికి గంజాయికి అలవాటు పడిపోయి డ్రగ్స్ కూడా అలవాటు పడిపోయి సర్వనాశనం అయిపోయారు.
జే బ్రాండ్స్ కూడా సగం
జే బ్రాండ్స్ అది తాగితే తల దుమ్మని సౌండ్ వచ్చేదట. <chuckles> అలాగే చాలామంది చచ్చిపోయారు తెలుసా మీకు?
విరోచనాలు అయ్యి.
చాలామంది చనిపోయారు. అవన్నీ ప్రజలకు తెలుసు. ఇతనేదేమో నంగనాసి కబుర్లు చెప్పి నేనేదో
అయితే మరి సబ్సిడీ అడిగాడు అంటే ఏ ధైర్యంతో అడిగాడు ఆయన? ఆయన ఏదో బాగా ఇచ్చేసానని అడిగాడా లేకపోతే?
అంటే ఈయన్ని చూసిన ఆనందంలో అన్నా నీ పరిపాలన చాలా బాగుందన్నా అని కన్నీళ్ళు పెడతారేమో అనుకున్నాడు. అలాగెందుకుంటుందండి? కూటమి ప్రభుత్వం నిబద్ధతతో పనిచేస్తుంది, రోడ్డు బాగు చేస్తుంది, అన్ని సౌకర్యాలు కల్పించి రేపొద్దున్న ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చే బాటలు వేసుకుంటుంది. కాబట్టి కూటమి ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా ఢీకొట్టలేడు. ఇక ఎందుకంటే అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఓ పక్క నుంచి, చంద్రబాబు నాయుడు గారు ఓ పక్క నుంచి, లోకేష్ బాబు ఓ పక్క నుంచి, మూడు పక్కల రాష్ట్రాన్ని కమ్మేసి ఎక్కడ ఏం జరుగుతుంది, ఏం చేస్తే రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి అలా ప్రణాళికలు వేసుకుంటూ బ్రహ్మాండంగా ఒక విజన్తో పరిగెడుతున్నారు. వాళ్ళు చాలా కష్టపడి పనిచేస్తున్నారు. అలాంటప్పుడు వీడు వచ్చి ఒక 4 అరటి తోటలు పడిపోతే, 4 ఎకరాలు అరటి తోట పడిపోతే ఆ అరటి తోట దగ్గరికి వెళ్ళి కూర్చుని రైతులను పరామర్శిస్తూ నేను 3 సంవత్సరాలు వచ్చేస్తా, మీకు ఎలా ఇచ్చారు పథకాలు అని సిగ్గు లేకుండా అడుగుతూ.
అంటే ఎమ్మెల్యేగా, పులివెందుల ఎమ్మెల్యేగా అక్కడ వాళ్ళకి కావాల్సినవి సమకూర్చే బాధ్యత ఆయనకు లేదంటారా? సరే సీఎం కాదనుకోండి, ఇప్పుడు అట్లీస్ట్ తన నియోజకవర్గ సమస్యలు కనీసం తీర్చేస్తే స్థాయిలో లేడు ఆయన.
లేడండి అతనికి. అలాంటిది ఏమంటాడు, నేనే ఇంటికి వచ్చి బటన్ నొక్కుతాడు, బటన్ నొక్కినప్పుడు బటన్ వేరే వాళ్ళు తీసేసుకున్నారు, ఇంక నొక్కడానికి ఉండదు. కాబట్టి ఇప్పుడు వచ్చాడండి, వచ్చి కనీసం ఒక రైతులు పడిపోయారు, మా పార్టీ తరఫున ఇంత సహకారం చేస్తున్నా, నా తరఫున ఇంత సహకారం చేస్తున్నా, పవన్ కళ్యాణ్ లాగా ఒక మాట అనలేకపోయాడు చూడు.
మొన్న కూడా మిర్చి యార్డుకి వెళ్ళాడు, ఏదో మిర్చీలు కాస్త ఎండిపోయినాయి పుచ్చిపోయినాయి అని చెప్పి. సో ఇదే మాదిరిగా సీఎం అవ్వకముందు ఇట్లా రైతుల దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్తూనే తను అలా సీఎంగా ఎదిగాడు.
అవును
సో మళ్ళీ అదే ప్రయత్నం చేస్తున్నాడు, జనాల్లోకి వెళ్ళి కాస్త ఏదో కలుపుకుందాము, మళ్ళీ పునర్నిర్మిద్దాము పార్టీనని.
అవునవును నమ్మరండి. ఒకసారి అద్భుతమైన అవకాశం ఇచ్చిన తర్వాత చెడగొట్టుకున్న తర్వాత ఇంకా అతను నమ్మరు.
అంటే ఎవరన్నా సీఎం అయితే మినిమం 10 ఏళ్ళు ఉండాలని చూస్తారు. మరి ఈ వ్యక్తి ఎందుకు అలా అనుకోలేకపోయాడు? కనీసం 5 ఏళ్ళు కూడా భరించలేకపోయారు రాష్ట్ర ప్రజలు.
ఎక్కడ ప్రజల్లోకి రాలేదు కదా, ప్రజా సమస్యలు తెలియవు. ఒకవేళ ప్రజల్లోకి రాకపోయినా పర్లేదు, ఎమ్మెల్యేలకి మంత్రులకు అపాయింట్మెంట్ ఇస్తే ఈ సమస్యలు ఎలా ఉన్నాయి.